ప్రభుత్వ రంగాలలో ఉద్యోగాలను భర్తీ చేయడంతో తమ బాధ్యత అయిపోయిందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. ప్రైవేటు రంగాలలోనూ ఉద్యోగాలు పెరిగేలా సంస్కరణలు రావాలన్నారు. హైదరాబాద్ బాచుపల్లిలోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ 39వ వ్యవస్థాపక దినోత్సవం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇప్పటికే ప్రభుత్వం ద్వారా పరీక్షలు నిర్వహించి నెలకు 5000 ఉద్యోగాల చొప్పున ఏడాదిలో 50,000 ఉద్యోగాలు కల్పించామన్నారు. ప్రభుత్వ ఆరోగ్య సంస్థలలో ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని శ్రీధర్బాబు తెలిపారు.
మేము చాలా పెద్ద హృదయంతోనే ప్రతి నెల సగటున 5,000 మందికి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాం. గత 11 నెలలు 50,000 పైచిలుకు ఉద్యోగ అవకాశాలు ఒక సంవత్సర కాలంలోనే చేసిన ఘనత మా ప్రభుత్వం. ఈరోజు నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, ఇంకా కూడా స్వతహాగా కేవలం ప్రభుత్వం పక్షాన ఈ 2 లక్షల ఉద్యోగాల ఖాళీలు, లేకుంటే అంతకంటే తక్కువనో అంతకంటే ఎక్కువనో ఉద్యోగ ఖాళీలు ఒక పక్షాన ప్రభుత్వం ఆ ఖాళీలు భర్తీ చేయడంతో బాధ్యత అక్కడి వరకే మాకు ఆగిపోదు. ప్రభుత్వ ఉద్యోగాలు కొద్దిగా ఉన్నా ప్రైవేట్ రంగాలకు సంబంధించిన ఉద్యోగ కల్పన కావాలి, ఉపాధి పెద్ద ఎత్తున పెంచాలి.